శంకర్ భూపాలపల్లి జిల్లాలో బీఆర్ఎస్ ప్రజాప్రతినిధుల పర్యటన కొనసాగుతోంది. కన్నెపల్లి పంప్ హౌస్ సందర్శిస్తోంది ప్రస్తుతం బీఆర్ఎస్ నేతల బృందం. కేటీఆర్ నేతృత్వంలో ప్రాజెక్టుల్ని పరిశీలిస్తున్న విషయం తెలిసిందే. కన్నెపల్లి పంప్ హౌస్ తర్వాత మేడిగడ్డ బరాజ్ని పరిశీలించనున్నారు నేతలు. కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గరకు వెళుతూ ముక్తేశ్వర స్వామి దేవస్థానంలో పూజలు నిర్వహించారు బీఆర్ఎస్ నేతలు. మరింత సమాచారం మా ప్రతినిధి రాకేష్ అందిస్తారు. రాకేష్, నిన్న అలాగే ఇప్పుడు పరిశీలనలో అబ్జర్వ్ చేస్తూ ఉన్న విషయాలేంటి, ఏమంటున్నారు బీఆర్ఎస్ నేతలు?
ఎస్ అంటే కావాలనే గత ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి, గత ప్రభుత్వం కాళేశ్వరాన్ని సరిగ్గా కట్టలేదు, అవినీతికి పాల్పడిందని నిరూపించడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. కావాలనే వాటర్ పంపింగ్ చేయకుండా ప్రభుత్వం అలసత్వం వహిస్తుందని నిరూపించడానికి ఈ టూర్ బీఆర్ఎస్ నేతలు చేపట్టారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ నిన్నటి నుంచి కూడా ఈ టూర్లో మొదటగా లోయర్ మానేర్ డ్యామ్కి వెళ్ళారు. 24 టీఎంసీలు ఉండేటువంటి లోయర్ మానేర్ డ్యామ్ ఇప్పటికీ కేవలం 5 టీఎంసీతో డెడ్ స్టోరేజ్కి వెళ్ళిపోయింది. ఎందుకని వెళ్ళిపోయింది? పైన ఇంత వాటర్ ఉంది, గోదావరిలో నిజంగా కూడా విపరీతమైన ఫ్లడ్ ఉంది. 9500 క్యూసెక్ల ఫ్లడ్ ప్రాణహిత నుంచి ఇక్కడికి వస్తూనే ఉంది. ఇంత వరద వచ్చినప్పుడు దీన్ని తోడుకుంటే గనక, దీన్ని ఈ పంప్ హౌస్ ఆన్ చేస్తే గనక, ప్రస్తుతం మనం ఉన్నది కన్నెపల్లి పంప్ హౌస్, మేడిగడ్డకు అనుసంధానంగా ఉండేటువంటి పంప్ హౌస్. ఇక్కడ నుంచే మొదటగా వాటర్ లిఫ్టింగ్ అవుతుంది గోదావరి నుంచి. ఇక్కడ నుంచి లిఫ్టింగ్ అయిన తర్వాత ఇంకా 2 పంప్ హౌస్లకు వెళ్తుంది. సుందిల్ల, అన్నారం, అన్నారం నుంచి నేరుగా శ్రీపాద ఎల్లంపల్లి, అక్కడ నుంచి అనంతసాగర్, అదేవిధంగా మల్లన్న సాగర్, కొండపోచమ్మ, ఇలా వెళ్తూ మొత్తం తెలంగాణలోని దాదాపు 60% ఏరియాకు వాటర్ ఇచ్చేటువంటి ప్రాజెక్ట్ కాళేశ్వరం. సో ఇక్కడ ఎందుకు ఇంత ఫ్లడ్ వెళ్తున్నా, ఇంత వాటర్ వెళ్తున్నా, సముద్రంలో ఇన్ని క్యూసెక్ల నీళ్లు కలుస్తున్నప్పటికీ ఎందుకు ఈ పంప్ హౌస్ లాంచ్ చేయట్లేదు అనేది బీఆర్ఎస్ చేస్తున్నటువంటి క్వశ్చన్. అందుకోసమే ఈ టూర్ ప్లాన్ చేశారు. కేటీఆర్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా 2 రోజుల పర్యటనగా ఇక్కడికి వచ్చారు. ముందుగా లోయర్ మానేర్ డ్యామ్ ఎందుకు ఎండిపోయిందో అక్కడ అబ్జర్వ్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. వస్తూ వస్తూ గోదావరిలో నీళ్ళు ఎందుకు రాలేదు అంటే కాంగ్రెస్ పదే పదే ఆరోపణలు చేస్తుంది, కాళేశ్వరం వృధా ప్రాజెక్ట్ అని ఆరోపణ చేస్తుంది. గోదావరిలో నీళ్లు లేకున్నప్పటికీ, గోదావరిలో నీళ్లు పూర్తిగా 0 పాయింట్లో ఉన్నప్పటికీ ప్రాణహిత నుంచి వస్తున్నటువంటి ఇంత వాటర్ని ఒడిసిపట్టేటువంటి ప్రయత్నమే కాళేశ్వరం అని చెప్పే ఒక ఛాన్స్ను ఇప్పుడు బీఆర్ఎస్ తీసుకుంటుంది. అందుకోసమే ఈ పర్యటనలో గోదావరిలో నీళ్ళు లేవనే విషయాన్ని చూపించింది. అదేవిధంగా
Alright Rakesh.